Please subscribe to our YouTube channel. Like and share this video.
ఒక ఆపద తీరింది దేవతలకు. కానీ దేవతలకు గుర్తొచ్చింది మళ్ళీ వీళ్ళిద్దరు వచ్చేటప్పటికి మేమేం చెయ్యాలి అంటే అమ్మవారి సన్నిధికి వెళ్ళాలి. ఆపద వచ్చినప్పుడంతా రక్షిస్తాను అని అమ్మవారు అనుగ్రహం ఇచ్చారు కదా, వరమిచ్చింది అమ్మవారు. ఆపద ఎప్పుడైతే వస్తుందో తక్షణం పరమాపద, ఆ క్షణములో ఆపద లేకుండా అందరినీ క్షణములో రక్షిస్తానయ్యా నేను అని అమ్మవారు చెప్పింది. అమ్మవారు చెప్పినటువంటి ఈ మాట గుర్తొచ్చింది అందరికీ. అయ్యో అమ్మవారు మహాతల్లి ఇంత అనుగ్రహము మనకు ప్రసాదించింది కదా అని దేవతలందరూ కూడా అమ్మవారి సన్నిధికి బయలుదేరారు. అమ్మవారి సన్నిధికి బయలుదేరి తయాస్మాకం వరో దత్తో యథాపత్సు స్మృతాఖిలాః ఇతి కృత్వా మతిం దేవా హిమవంతం నగేశ్వరం. అందరూ ఆ హిమాలయ పర్వతమునకు వెళ్ళారు. జగ్ముస్తత్ర తతో దేవీం విష్ణుమాయాం ప్రతిష్ఠువుః. విష్ణుమాయాదేవి, మహామాయాదేవి, విష్ణువు యొక్క ఆ నిద్రాస్థితి నుంచి కదా అమ్మవారు ఉద్భవించింది. ఏకార్ణవి కృతే అహిశయనాత్, స్వామి పడుకున్నాడు, ఇక్కడి నుంచి అమ్మవారు ఉద్భవించింది. ఆ విష్ణుమాయాదేవిని స్తోత్రం చేశారు. ఈ స్తోత్రం చాలా అద్భుతమైనది. ఒక నాలుగు వాక్యాలు మీ చేత పలికిస్తా, ఎందుకంటే మొత్తం పలికిస్తే సమయం అంతా పోతుంది కాబట్టి మీకు మళ్ళీ ఇది యజ్ఞప్రసాదముగా మీకు అది ముద్రణ చేసి, అంటే ప్రింట్ చేసి మీకు అందిస్తారు తర్వాత. నమో దేవ్యై దేవావూచుహు, దేవతలు చెబుతున్నారు అని చెప్తున్నాడు. అందరూ పలకండి. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం కళ్యాణ్యై ప్రణతాం వృద్ధ్యై సిద్ధ్యై కుర్మో నమో నమః. నైర్రుత్యై భూభృతాం లక్ష్మ్యై శర్వాణ్యై తే నమో నమః. మొదట్లోనే ఫలం చెబుతూ ఉన్నాడు. నమతాం వృద్ధ్యై, నమస్కారము చేసేవాళ్లకు వృద్ధి కలుగుతుంది అని నమ్మకంతో ఊరికే ఇంతసేపు ఈ స్తోత్రం చెప్తే ఏమొస్తుంది మనకు అంటే మీరు అలా అనుకుంటారని కాదు, సహజముగా లోక స్వభావం. నాకేం వస్తుందండి అని అంటాడు వెంటనే. కలియుగము కదా, అందులో ఇంకా ప్రథమ పాదంలోనే ఉన్నాం. కలియుగే ప్రథమ పాదే జంబూ ద్వీపే భారతవర్షే భరతఖండే. ఇక్కడ మొదట్లోనే ఇంత వ్యుత్క్రమం ఉన్నది. ఇంకా మొదట్లో కాబట్టే మనం ఇంకా ప్రవచనాలు, యజ్ఞయాగాది క్రతువులు మాట్లాడుకుంటున్నామని అర్థం. అందువల్ల మానవుడికి సందేహం వస్తుంది, నాకేమిటి అంటే నీకుందిరా ప్రణతాం వృద్ధ్యై సిద్ధ్యై, నీకు వృద్ధి సిద్ధి ఉన్నాయి నాయన, అందుకని ఈ స్తోత్రము చదువు. యా దేవీ సర్వభూతేషు, యా దేవీ సర్వభూతేషు, యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు చేతనేత్యభిధీయతే నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇలాగా ఈ స్తోత్రం ఉంది. మన నిద్ర దగ్గర స్తోత్రం ఆపుదాం, ఎందుకంటే ఆమె కటాక్షం చాలా ముఖ్యం. బుద్ధి ఎంత జాగ్రత్తో నిద్ర కూడా అంత జాగ్రత్త. ఆ సమయములో రాకూడదు నిద్ర, సమయములో రావాలి తప్పకుండా నిద్ర. నిద్రాం భగవతీం విష్ణోః అన్నారు. నిద్రాదేవిని, రాత్రిదేవిని పూజించారు. రాత్రిం వ్యాఖ్యాస్యామః, రాత్రి సూక్తమని ఉన్నది. రాత్రి తన ఒడిలో జీవరాశినంతా పడుకోబెట్టుకుని సేద తీరుస్తుంది ఆ తల్లి, అంతే కదా. రాత్రి అయి మనకు నిద్ర పట్టకపోతే తెల్లవారు నువ్వు ఎట్లా పనిచేస్తావయ్యా, ఎందుకో మొహం అంతా అట్లా ఉందండి నీకు అంటే, రాత్రి నిద్ర పట్టలేదండి సరిగ్గా అంటాడు వెంటనే. అంటే నిద్ర పట్టలే పట్టకపోతే వాడి మొహం కళావిహీనమయ్యి ఎలాగో ఉంటుంది. వాడు చూస్తుంటాడు కానీ ఏమిటో అన్నీ అందరూ మాట్లాడుతున్నట్టు తిరుగుతున్నట్టు ఉంటుంది, కానీ వాడికి తెల్లవారులు నిద్ర లేదు. పనికిరాని పనులకు తెల్లవారు నిద్ర ఉండదు. మంచి పనికి వాడి శివరాత్రి వచ్చినప్పుడే వాడికి సమస్య అంతా వస్తుంది. తెల్లవారులు నిద్ర లేదు కదండి అంటాడు. ఏమో ఇదే వాడు ప్రథమ రాత్రి నిద్రలేని రాత్రి మొట్టమొదటిది వచ్చినట్టు కాదు, ఇట్లాంటివి ఎన్నో గడిపాడు, గడుపుతూ ఉన్నాడు. వేరే వాటి కోసం వాడికి నిద్ర లోపించిందని అనిపించదు. భగవదర్థం ఏది చూస్తున్నాడో చాలా పెద్దదైపోతుంది వాడి దృష్టికి. సరే, ఏమైనా కూడా ఏవం స్తవాదియుక్తానాం, ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క స్తవము వినేటప్పటికీ దేవానాం తత్ర పార్వతీ స్థా స్నాతుమభ్యాయయౌ దేవి. దేవతలు ఇలా స్తోత్రం చేసేటప్పటికీ అమ్మవారు ఇలా అక్కడున్నటువంటి జాహ్నవ్యా నృపనందన, అక్కడ గంగానది హిమాలయము కదా, గంగానది పారుతూ ఒక చోట సరస్సులాగా ఏర్పడింది. అందులో స్నానం చేయడానికి అమ్మవారు వచ్చింది. చూసారా ప్రార్థన యొక్క మహిమ. అంటే మనం చేస్తే అమ్మవారు వస్తుంది, నిశ్చయముగా వస్తుంది, సందేహం లేదు. తత్ర ఆయయౌ, అమ్మవారు వచ్చేసింది, వచ్చి స్నానము చేసింది. తాం స్నాతుమభ్యాయయౌ తోయే జాహ్నవ్యా నృపనందన శరీరకోశాత్ యత్తస్యాహ. ఏం నాయనా ఏదో స్తోత్రం చేస్తున్నారు ఎవరి గురించి అని అడిగింది. మీకు తెలుసో తెలియదో నా గురించే చేస్తున్నారు మీరు అని జ్ఞానము ప్రసాదించింది. స్నానం చేసింది. చేసి శరీరకోశాది యత్తస్యాహ పార్వత్యాహ నిసృత అంబిక, ఆమె శరీరములో నుంచి ఇలా స్నానం చేసి ఇలా రాగానే చూస్తూ చూస్తూ ఉండగానే ఒక అమ్మవారు బయటకు వచ్చింది. కౌశికీ ఇతి, ఆమె పేరు కౌశికీ అనే పేరట. సమస్తేషు తతో లేకేషు లోకేషు గీయతే తస్యాం వినిర్గతాయ అంత్ కృష్ణాభూత్ సా పార్వతి. ఈ అమ్మవారు బయటికి వచ్చేటప్పటికీ అసలు అమ్మవారు ఉన్నదే పార్వతీదేవి. ఆమె కాళి మహాకాళీతి, ఆమె నల్లగా మారిపోయింది చూస్తూ ఉండగానే. కాళికేతి సమాఖ్యాత హిమాచల కృతాశ్రయ, ఆ హిమాచలములో నివాసము పొందుతూ ఉన్నటువంటి తల్లి చూస్తూ ఉండగానే ఒక అమ్మవారు పుట్టి పక్కకొచ్చింది. ఆమె పేరు కౌశికి. ఇక్కడ చూస్తూ ఉండగానే అమ్మవారు నల్లగా పరమ నీల నీలముగా రూపమంతా మారిపోయింది. పరమ సౌందర్య రాశి. తతోంబికాం పరం రూపం బిభ్రాణాం సుమనోహరం. నల్లగా ఉన్నది కానీ ఏమి సౌందర్యవతి అంటే చెప్పడానికి వీల్లేదు. మొత్తము తెల్లగా ఉన్న హిమాలయమంతా కూడా ఒక ఒక రకమైనటువంటి నీలిమ ఆక్రమించినట్లుగా ఆమె శరీర కాంతి మొత్తము హిమాచల కృతప్రభ, హిమాలయమంతా కూడా ఆమె కాంతి ప్రసరిస్తూ ఉన్నదట. తతోంబికాం పరం రూపం దదర్శ చండోముండశ్చ. చండు ముండు అనే ఇద్దరు రాక్షసులు ఈమెను చూశారు. ఆహా, ఏమి సౌందర్యవతి, మా రాజుగారికి వాళ్లకు ఇటువంటి భార్య ఉండాలి. వీళ్ళకి దుర్బుద్ధి మొదలైంది. మా రాజుగారికి కదా ఇటువంటి భార్య ఉండాలి, ఈమె భార్య అయితే ఎంత గొప్పగా ఉంటుంది అని తాభ్యాం శుంభాయ చ ఆఖ్యాత అతీవ సుమనోహర. రాజా, మేము చూసాం ఒక ఆమెను, ఆ హిమాలయాల్లో ఉంది. అబ్బో ఏమి సౌందర్యమండి. కాప్యాస్తే స్త్రీ మహారాజ భాసయంతి హిమాచలం. మొత్తం ఆమె కాంతికి హిమాలయమంతా ఇలా తళ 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 మెరిసిపోతున్నదండి. నైవ తాదృక్ క్వచిద్రూపం కేన దృష్టం కదాచన. ఇటువంటి సౌందర్యవతినైతే భూమండలములో ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదు. మరి ఆమె అమ్మవారు ఎలా చూస్తారు? ఆమె అయితేనే మళ్ళీ అట్లాంటి సౌందర్యం ఉంటుంది, ఇంకొకరికి ఉండే వీలు లేదు. జ్ఞాయతాం కాప్యసౌ దేవి, ఒక్కసారి తెలుసుకోండి ఆమె ఎవరో. గృహ్యతాం చ అమరే అసురేశ్వర, ఇదిగో ఆమెను గ్రహించండి, పరిగ్రహించండి, పత్నిగా స్వీకరించండి. స్త్రీరత్నమతిచార్వంగి ద్యోతయంతీ దిశస్త్విషా. ఆమె స్త్రీ రత్నము, అతి చార్వంగి పరమ సౌందర్య రాశి ఆమె. దిశస్త్విషాం, ఒక హిమాలయం ఏమిటండి, అన్ని దిక్కులకు ఆమె కాంతి ప్రసరిస్తూ ఉన్నది. ఇట్లా దిక్కులు మెరిసిపోతున్నాయి ఆమె వల్ల. హిమాలయము మాత్రమే కాదు, సాతు తిష్టతి దైత్యేంద్ర తాం భవాన్ ద్రష్టుమర్హతి. అసలు ఒకసారి వచ్చి చూడండి ముందు అమ్మవారు ఎలా ఉందో అని అంటున్నారు. యాని రత్నాని మణయ గజ అశ్వాదీని. ఇంద్రుడి దగ్గర ఐరావతం, ఆయన వెళ్ళి నిలబడేటప్పటికి శుంభ నిశుంభులు భయపడి ఆ ఇంద్రుడు ఇచ్చేశాడు, ఈ ఐరావతాన్ని తీసుకోండి అని. ఉచ్చైశ్రవమున్నది. ఉచ్చైశ్రవము అంటే దాని చెవులు ఇట్లా ఉంటాయి పైకి. నా శ్రోతలు ఉచ్చైశ్రవులు అన్నా నేను ఒక పద్యంలో, నా శ్రోతలు ఎప్పుడూ చెవులు ఇలా రిక్కించుకుని వింటుంటారు నా కవిత్వము అని. అంటే ఉత్తమ అశ్వము యొక్క లక్షణం చెవులు ఇలా పైకుండటం. ఆ ఉచ్చైశ్రవాన్ని దేవతలు భయపడి ఇచ్చేశారు. యాని రత్నాని మణయ పారిజాత తరుశ్చాయం, పారిజాత వృక్షము తెచ్చేసుకున్నాడు, నాది అని తీసుకుపోయాడు. విమానం హంస సంయుక్తం, హంస సంయుక్తము హంసలతో పూంచబడినటువంటి విమానమును తెచ్చుకున్నాడు వాడు. ఈ ఇద్దరు శుంభ నిశుంభులిద్దరు. ఇంతేకాదు, రత్నభూతం నిధిరేష మహాపద్మ అని నేను చెప్పుకున్నాం కదా, అన్నిటికన్నా మొట్టమొదటి నిధి మహాపద్మశ్చ పద్మశ్చ శంఖో మకర మకర కచ్చపౌ. ఆ మహాపద్మ నిధిని తెచ్చేసుకున్నాడు వాడు. ఎవడరా నాకు అడ్డం వచ్చేదంటే కుబేరుడు పాపం ఇలా అన్నాడు. మొత్తం నిధులు తెచ్చుకున్నాడు. కింజల్ కినీం దదౌ చాబ్ధి మాలాం అమ్లాన పంకజాం. ఎప్పుడూ ఏ ఋతువులోనూ ఏ క్షణము వాడనటువంటి ఒక అమ్లాన పంకజములు, పద్మముల మాల తెచ్చేసుకున్నాడు వాడు, వేసుకున్నాడు మెడలో, ఇది నాది అని. ఛత్రంతే వారుణం గేహే, వరుణుడి దగ్గర ఒక ఛత్రం ఉందట. ఎవడు ఊహించగలడు ఇవన్నీ? మహర్షులు కాబట్టి, మహాత్ములు కాబట్టి వాళ్ళు చెప్పారు. ఛత్రం తే కాంచనం, ఆ గొడుగుందట కాంచనస్రావి. ఆ ఛత్రం ఇలా పక్కకు పెడితే ఇలా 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 బంగారు తుంపరలు పడుతూ ఉంటాయట దాని నుంచి. ఎప్పుడు ఏమి సౌందర్యంగా వర్ణించాడో చూడండి. ఎక్కడన్నా విన్నామా, కన్నామా? గొడుగు పెడితే దాని నుంచి కొసల నుంచి బంగారు అలా అలా జారి పడుతూ ఉంటుందట. అటువంటి ఛత్రాన్ని తెచ్చుకున్నాడు వాడు. ఛత్రం తేవ అరుణం గేహే కాంచనస్రావి తిష్టతి యతథాయం స్యందనవరః యః పురాసీత్ ప్రజాపతేః. ఇంకా యముడి దగ్గరికి వెళ్ళాడు. మృత్యోః ఉత్క్రాంతిదానామ శక్తిరీష త్వయాహృత. నువ్వు సామాన్యుడువా ఓ శుంభ మహాసురా అని వాడు చండు ముండు చెప్తున్నారు, వాడిని ప్రశంసిస్తున్నారు. ఈ మనలోని శుంభులు నిశుంభులు ఉంటారు, వచ్చి ఒకడు పొగుడుతూ ఉంటాడు, అబ్బో మీకెవరు సాటండి అనేటప్పటికీ మళ్ళీ మొదటికే మనకు అందులో పడిపోతుంటా ఉన్నాడు. నిజంగా మీ అబ్బా మీరు తలుచుకుంటే అసలు ఒక పని నిర్వహించటం అనేది ఉంది చూడండి, మీరు అసలు ఎంత సూక్ష్మ జ్ఞానంతో నిర్వహిస్తారంటే అని అంటుంటాడు. వాడికి అప్పుడు వాడి ప్రతిభంతా గుర్తొస్తూ ఉంటుంది, లేని ప్రతిభ కూడా గుర్తొస్తుంది, ఓహో నిజమే కదా అని. అందువల్ల ఉత్క్రాంతిదా అంటే ప్రాణమును తీసేటప్పుడు ఒక కళ తీసుకుంటాడట యముడు. ఆ శక్తిని వీడు తీసేసుకున్నాడట యముడి దగ్గర నుంచి. ఉత్క్రాంతిదానామ, ఆ ఉత్క్రాంతిద అనేటువంటి శక్తిని త్వయాహృత నిశుంభస్య అబ్ధిజాతాశ్చ సమస్తాః రత్నజాతయ. శుంభుడు అన్నా నిశుంభుడు తమ్ముడు. సముద్రములో పుట్టిన రత్నజాతులు అంటే వజ్రములు, మణులు, వైడూర్యములు, మాణిక్యములు, రత్నములు, నీలమణులు, ఇవన్నీ కూడా మొత్తం తమ్ముడు వాడి దగ్గర పెట్టుకున్నాడట. సముద్రంలో పుట్టినవన్నీ కూడా వాడు వాడు మహాత్ముడు. మరి అన్నగారు ఆ పని చేస్తే తమ్ముడేం చేయాలి? ఇవన్నీ సార్ మాట్లాడరండి, అక్కడ చిన్న సారు ఉంటాడు, అక్కడికి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్తుంటారు కదా పెద్దవాళ్ళందరూ. అంటే లావాదేవీలు ఇచ్చిపుచ్చుకోవడాలని వాడితో మాట్లాడాలి, అవతల వేరే కార్యాలయం అలా పెట్టుకున్నాడు వీడు నిశుంభుడు. వీడు చిన్న కార్యాలయం పెట్టుకున్నాడు, మొత్తం రత్నాలన్నీ తీసేసుకున్నాడు వాడు. వన్హిరపి దదౌ తుభ్యం అగ్నిశౌచే చ వాససి. అగ్నిశౌచములు అంటే అగ్నిచేత శుచిత్వమును పొందినటువంటి వస్త్రములు అగ్ని తెచ్చి ఇచ్చాడట వీళ్ళకి. అంటే అగ్ని తాకినా ఏమి కాదు, అసలు అగ్నికి శక్తి లేదు ఇతని ముందు, వీడే అగ్ని అయిపోయాడు. అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే ఇవన్నీ మనకు సిద్ధిస్తాయి, వాడెవడో కావటం కాదు. ఏవం దైత్యేంద్ర రత్నాని సమస్తాని ఆహృతాని వై. అయ్యా ఇలా సమస్త రత్నములు తెచ్చారు కదా. స్త్రీరత్నమేష చార్వంగి, ఈ స్త్రీ రత్నాన్ని కూడా మీరు తెచ్చుకోండి, ఇంత గొప్ప రత్నము కదా స్త్రీ రత్నము, ఈ రత్నాన్ని కూడా మీరు తెచ్చుకోండి అని వాడు ఇంత అద్భుతంగా ఇవన్నీ చెప్తూ ఉన్నాడు.
స్త్రీరత్నమేష చార్వంగి. ఈ స్త్రీ రత్నమును మీరు గ్రహించండి, మీకు అప్పుడు ఏమనుకుంటే అది సిద్ధిస్తుంది. ఈ విష్ణుమాయ అంటే ఎంత మాయ అండి, అబ్బా పెద్ద మాయ. చెప్తుంటే నాకు, వింటుంటే మీకు అన్నీ ఆశ్చర్యంగానే ఉన్నాయి. ఇదే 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 విష్ణుమాయా, ఇదే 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 విష్ణుమాయా, పదే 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 దర్శించే విశ్వమాయా. ప్రతి అణువులో కనపడుతుంది, ఇది ఒక్కచోటే కాదు. ఆ అమ్మవారు విష్ణుమాయాదేవి మహామాయ. ఇదే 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 విష్ణుమాయా, ప్రతిపదమున అణువణువున విశ్వమాయా. ఏ మాయ ఏ మాయ అని చూసే లోపల, ఏ మాయ ఏ మాయ ఏమైంది ఏ మాయ అని అనుకునే లోపల, ఏ మాయే ఏ మాయ అని చూసే లోపల ప్రతి ఎదలో వినిపించే సిరిగజ్జల గలగల, ప్రతి ఎదలో వినిపించే ఎలగాజుల గలగల. మహాలక్ష్మీదేవి మాయ మన ప్రతి గుండెలో వినపడుతుంది ఈ శబ్దం.
Please subscribe to our YouTube channel. Like and share this video.